రెండు వేల ఇరవై నాలుగు భారతదేశంలో జరిగే లోక్సభ ఎన్నికల కోసం దేశంలోని అన్ని పార్టీలు రెడీ అయ్యాయి. దేశంలో ఏప్రిల్ పంతొమ్మిదిన తొలి విడత ఎన్నికలతో ఈ క్రతువు మొదలైన జూన్ ఒకటిన జరిగే ఏడో విడత ఎన్నికలతో ముగుస్తాయి. జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ నిర్వహించనున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ మధ్య ప్రధాన పోటీ నెలకొన్నట్లు అన్ని సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. తాజాగా ప్రముఖ సర్వే సంస్థ జన్లోక్పాల్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లపై సంచలన సర్వేను బయటపెట్టింది. ఈ సర్వేను మార్చి ఐదు నుంచి ఏప్రిల్ ఐదు మధ్యలో రెండు శాతం శాంపిల్ సైజులో ఈ సర్వేను నిర్వహించినట్టు ఈ సంస్థ ప్రకటించింది. ప్రస్తుతం బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ స్థానం మహబూబాబాద్ విషయానికి వస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి నలభై ఆరు పాయింట్ ఐదు శాతం, బీఆర్ఎస్ ముప్పై పాయింట్ ఇరవై ఐదు శాతం, బీజేపీ పంతొమ్మిది పాయింట్ తొంభై శాతం, ఇతరులకు మూడు పాయింట్ ఎనభై శాతం ఉన్నాయి. మొత్తంగా ఈ సర్వే ప్రకారం ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానం కాంగ్రెస్ పార్టీ గ్యారంటీగా గెలుస్తుందని ఈ శాంపుల్ ఒపీనియన్ పోల్లో పేర్కొన్నారు. అటు ఉమ్మడి మహబూబ్ నగర్లో ఉన్న నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఈ సీటు బీఆర్ఎస్ సిట్టింగ్. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నలభై పాయింట్ ఐదు శాతం, బీజేపీ ముప్పై ఏడు పాయింట్ అరవై శాతం, బీఆర్ఎస్ పద్దెనిమిది పాయింట్ ఇరవై శాతం, ఇతరులు నాలుగు పాయింట్ పదహైదు శాతం ఉంది. మొత్తంగా ఈ సీటు కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ సెకండ్ ప్లేస్లో భారతీయ జనతా పార్టీ ఉంది. ఇక్కడ కాంగ్రెస్ తరపున మల్లు రవి, బీఆర్ఎస్ తరపున ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బీజేపీ తరపున భరత్ పోటీలో ఉన్నారు. ఖమ్మం లోక్సభ స్థానం విషయానికొస్తే ప్రస్తుతం ఈ సీటు కూడా బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం. ప్రస్తుతం ఇక్కడ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీకి యాభై నాలుగు పాయింట్ ఇరవై మూడు శాతం, బీఆర్ఎస్ ముప్పై మూడు పాయింట్ ఐదు శాతం, బీజేపీ రెండు పాయింట్ ఎనభై శాతం, ఇతరులు తొమ్మిది పాయింట్ తొంభై రెండు శాతం ఉంది. మొత్తంగా ఖమ్మం సీటు కాంగ్రెస్ పార్టీ సగానికి పైగా ఓట్ షేరుతో ఈ సీటును కైవసం చేసుకునే అవకాశం ఉంది. ఈ సీటును కాంగ్రెస్ పార్టీ ఇంకా ఫైనలైజ్ చేయలేదు. భువనగిరి లోక్సభ నియోజకవర్గం విషయానికొస్తే బీజేపీ ముప్పై నాలుగు పాయింట్ తొంభై శాతం, కాంగ్రెస్ ముప్పై మూడు పాయింట్ ఐదు శాతం, బీఆర్ఎస్ ఇరవై ఆరు పాయింట్ పన్నెండు శాతం, ఇతరులు ఐదు పాయింట్ తొంభై మూడు శాతం ఉంది. ఇక్కడ బీజేపీ తరపున బూర నర్సయ్య గౌడ్ పోటీలో ఉన్నారు. అటు కాంగ్రెస్ తరపున చామల కిరణ్ కుమార్ రెడ్డి బరిలో ఉన్నారు. మొత్తంగా ఈ సీటు బీజేపీ కాంగ్రెస్ పార్టీ మధ్య పోటాపోటీగా ఉంది. నల్గొండ లోక్సభ నియోజకవర్గం విషయానికొస్తే కాంగ్రెస్ పార్టీ యాభై మూడు పాయింట్ ఇరవై శాతం, బీఆర్ఎస్ ఇరవై ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం, బీజేపీ పది పాయింట్ యాభై ఆరు శాతం, ఇతరులు ఏడు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం. ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ సీటు కాంగ్రెస్ పార్టీ గ్యారంటీగా గెలిచే అవకాశాలు ఉన్నాయి.
వరంగల్ విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ ముప్పై తొమ్మిది శాతం, బీజేపీ ఇరవై ఏడు శాతం, బీఆర్ఎస్ ముప్పై శాతం, ఇతరులు ఏడు శాతం ఉంది. ఈ సీటు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. పెద్దపల్లి విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ ముప్పై ఎనిమిది శాతం, బీఆర్ఎస్ ముప్పై రెండు శాతం, బీజేపీ ఇరవై శాతం, ఇతరులు ఏడు శాతం ఉంది. మొత్తంగా పెద్దపల్లి సీటు కూడా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఆరు సీట్లు గ్యారంటీగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. అటు భువనగిరి, మల్కాజిగిరిలో హోరాహోరీగా ఉంది. మొత్తంగా ఆరు సీట్ల కన్నా ఎక్కువ లోక్సభ సీట్లను గెలుస్తుందా లేదా అనేది చూడాలి.